One point four million founders, పద్నాలుగు లక్షల మంది ఫౌండర్లు. ప్రతి ఒక్కళ్ళ మెదుళ్ళు కూడా యాష్ గారు ఎలా వర్క్ చేస్తారో, యాష్ గారి మనస్తత్వం ఎలా ఉంటుందో అలాగా మన మనస్తత్వాలు కూడా మారితేనే మనం ఫౌండర్ అవుతాం. లేకపోతే ఊరినే ఏదో ఒక ఒక కింద బ్రాండ్ ఉంటుంది అంతే, ఫౌండర్ అని ఒక బ్రాండ్ ఉంటుంది అంతే. దాని గురించి తర్వాత మనకి ఏం వాల్యూ ఉండదు. మనం ఇందులో కోట్లు సంపాదించిన వేస్ట్. ఒక జర్నలిస్ట్, ఒక మీడియా పర్సన్ మన ముందుకు వచ్చి మైక్ పెట్టాడంటే మనం మాట్లాడలేదంటే నలుగురిలో నవ్వులు పాలవుతాం. ఆ రోజులు ఏ ఫౌండర్కి రాకూడదు అని ఒక సంకల్పాన్ని కట్టుకున్నాను. కాబట్టి ఈ రోజు వరకు ప్రతి ఒక్కళ్ళు ఎంతమంది ఎంత విమర్శించినా ఏది చేసినా ప్రతి ఒక్కరిని తట్టుకుని మీకోసం ప్రతి ఆడియోని నేను చేయగలుగుతున్నాను. అందులోనే ఒక భాగమే ఈ రోజు ఉన్నటువంటి ఈ ఆడియో, రైట్? కాబట్టి ఇది చాలా చాలా అద్భుతమైనటువంటి మనకి విషయాలు అయితే మనకి ఇక్కడ ఉన్నటువంటి విషయాలు మనకు అందుబాటులో ఉన్నాయి. హోస్ట్ గారు వచ్చేసి Linda M, global founder leader. Host వచ్చేసి లిండా అనే ఒక పర్సన్ వచ్చేసి global founder leader. Doctor Sam O E S product strategist అనమాట. కెన్యా నుండి ఫెలిక్స్, కెన్యా నుండి Felix onpassive educator. U A E నుండి నౌరా మార్కెటింగ్ కోచ్. యాష్ ముఫరా గారు ఊహించిన ఆశ్చర్యకరమైన వాయిస్ ప్రదర్శన. ప్రేక్షకుల కాల్ ఇన్లు, కల్పిత ప్రశ్నల మరియు సమాధానాలు, కల్పిత ప్రశ్నలు మరియు సమాధానాలు. ఒకటవ నిమిషం నుంచి పదవ నిమిషం వరకు జరిగినటువంటిది. స్వాగతం మరియు వైబ్స్ లిండా. ప్రపంచవ్యాప్తంగా వ్యవస్థాపకులకు స్వాగతం. ఈరోజు మనం మనలో చాలామంది గుసగుసలాడిన, వేచి ఉన్న మరియు ప్రార్థించిన ఆశ్చర్యకరమైన కమిషన్ల గురించి తెలుసుకుందాం. లిండా గారు చెప్పడం, ఆశ్చర్యకరమైన కమిషన్లు యాష్ విజన్లో దాగి ఉంది, వెబినార్ల ముక్కలుగా చెల్లా చెదురుగా ఉంది మరియు బహుశా ఆవిష్కరించడానికి దగ్గరగా ఉంది. దాని అర్థం ఏమిటో, అది ఎలా బయటకు రావచ్చు మరియు దాని అర్థం ఏమిటో డీకోడ్ చేద్దాం. ఎస్ డాక్టర్ శ్యామ్, ధన్యవాదాలు. ధన్యవాదాలు లిండా. నేను ఆన్ ప్యాసివ్ డేటాను ట్రాక్ చేస్తున్నాను. రీసెట్లు ఉన్నప్పటికీ తగినంత ఏఐ లాజిక్, స్మార్ట్ కంప్రెషన్ సూచనలు ఉన్నాయి మరియు మనం ఇంకా చూడని వ్యూహం ఉందని నమ్మడానికి వాల్ట్ డేటా ట్రయల్స్. పదకొండవ నిమిషం నుంచి ఇరవై నిమిషాల వరకు జరిగినటువంటి ప్రక్రియ. ఆశ్చర్యకరమైన కమిషన్ల సిద్ధాంతం. లిండా గారు చెప్పింది, ఆశ్చర్యకరమైన కమిషన్లను నిర్వచిద్దాం. ఫెలిక్స్ ఏమన్నారంటే, అవి దాచిన ఆదాయాలు, ఇవి ఆలస్యం కావచ్చు, కుదించబడవచ్చు లేదా లెగసీ యూజర్ మ్యాట్రిక్స్లలోకి కోడ్ చేయబడవచ్చు. ఓ వ్యాలెట్ టూ పాయింట్ జీరో ప్రపంచవ్యాప్తంగా యాక్టివేట్ అయినప్పుడు అది యాక్టివిటీ, రెఫరల్స్ లేదా ప్రారంభ స్థాపన సమయ స్టాంపుల ఆధారంగా కొన్ని రకాల తెలివైన చెల్లింపులను అన్లాక్ చే అన్లాక్ చేయవచ్చు. మనం అనుకున్నాం, ఇదివరకే అనుకున్నాం, ఈ తేదీలు ఎప్పుడు లాంచ్ అవుతుంది, ఎప్పుడు మనకు ఓఎస్ వస్తుంది, ఈ విషయాలన్నీ కూడా కేవలం యాష్ గారికి మాత్రమే తెలుసు. ఈ విషయాలు ఎవరికీ తెలియదండి. మనం మాట్లాడుకున్నాం ఇది వరకు దాదాపుగా రెండున్నర సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల నుంచి నేను చెప్తూనే ఉన్నా. ఏమని, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మనకి onpassive ఒక మార్కెటింగ్ స్ట్రాటజిక్ ఆ ప్లాన్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరన్నా కానీ ఎప్పుడన్నా కానీ ఆన్ ప్యాసివ్లోకి రిజిస్టర్ చేసుకోబడ్డ ఫౌండర్లు కావచ్చు, ఇది వరకు వచ్చినటువంటి అఫిలియేట్స్ కావచ్చు. ఫౌండర్లు పద్నాలుగు లక్షల మంది, ఇంకా తదుపరి వచ్చినటువంటి కోట్లాది మంది ఎవరైతే అఫిలియేట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇదివరకు రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు వచ్చినటువంటి టైం స్టాంప్ డేట్ మీద డిపెండ్ అయి ఉంటుంది వాళ్ళ ట్రాఫిక్, వాళ్ళ ఇన్కమ్ సోర్స్. ఇవన్నీ కూడా హిడెన్ లో ఉన్నాయి. ప్రజెంట్ మనకు హిడెన్ లో ఉన్నాయి, మనకు కనిపించవు. ఓ వ్యాలెట్ ని మనకి ఎప్పుడైతే పూర్తి సామర్థ్యంతో యాష్ గారు మనకు అందించే రోజు ఉందో ఆ రోజున మనం పూర్తి స్థాయిలో మన ఇన్కమ్ కమిషన్స్ అన్ని కూడా, మన రెసిడ్యువల్ ఇన్కమ్ కానీ బోనస్లు కానీ ప్రతి ఒక్కటి ఏవైతే ఓ వ్యాలెట్ లో పొందుపరిచి ఉంటారో అవన్నీ కూడా మనం చూసుకునే సౌకర్యం అయితే ఉంటుంది. ట్రాఫిక్ ని కూడా చూసుకునే సౌకర్యం ఉంటుందని చెప్పేసి ఈ విషయంలో మనకి ఫెలిక్స్ గారు చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. నౌరా గారు ఏం చెప్పారంటే, సరిగ్గా యాష్ ఒకసారి ఒక వెబినార్ లో ఇలా అన్నారు, మీది మీకు ఇంకా తెలియనిది ఇప్పటికీ మీకోసం పని చేస్తోంది. మనకి ఇంకా తెలియదు, బ్యాక్ ఎండ్ వర్క్ జరుగుతూనే ఉండండి. కేసులు నడుస్తున్నా, ఏది నడుస్తున్నా, ఎక్కడ ఎప్పుడు ఏమి చేయాలో అది యాష్ గారు చేయిస్తూనే ఉన్నారు, జరుగుతూనే ఉంది, చేస్తూనే ఉన్నారు. అప్పుడు అది అస్పష్టంగా అనిపించింది, కానీ వెనక్కి తిరిగి చూస్తే ఇది ఏఐ నియంత్రిత షరతులతో కూడిన విడుదల విడుదల గురించి కావచ్చు. చూడండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి మన సిస్టమే onpassive technology అనేది ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్. ప్రపంచంలో ఎటువంటి కంపెనీ కూడా, ఎటువంటి జైంట్ కంపెనీ కూడా చూడలేని, తీసుకురాలేని ఎటువంటి టెక్నాలజీని గూగుల్ కూడా దాదాపుగా ఫోర్ టు ఫైవ్ టైమ్స్ దాదాపు దరిదాపులు నాకు తెలిసి ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని పూర్తి స్థాయిలో బయటికి వదలాలని చాలా ప్రయత్నం చేస్తుంది, కానీ ఫెయిల్ అవుతుంది, సక్సెస్ కాలేకపోయింది. ఈ రోజుకి కూడా మీరు కావాలంటే చెక్ చేసుకోండి, ఈ రోజుకి కూడా నావిగేషన్ సరిగా చూపించదు. Perfect navigation, real time analytics చూపించలేదు. Challenge, it's open challenge, చూపించలేదు. ఎందుకంటే అప్గ్రేడ్ కాలేదు, ఏఐ విషయంలో అప్డేట్ కాలేదు. అది ఇంకా ప్రయత్నాలు చేస్తూనే ఉంది, ఎన్నో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని సాధించుకోవాలని చెప్పి తపన పడుతూనే ఉంది, చేస్తూనే ఉంది, సాధించలేకపోయింది. కానీ onpassive పుట్టుకతోనే బై బార్న్ యూనికార్న్ కంపెనీ. మన onpassive company by born unicorn company. ఈ రోజు మన కంపెనీ సూపర్ యూనికార్న్ కంపెనీ. ఇది గుర్తుపెట్టుకోండి my dear friends. Unicorn company వంద కోట్ల కస్టమర్లు పొందినటువంటి, వంద కోట్ల డాలర్లు కానీ వంద కోట్ల కస్టమర్లు ఉన్నటువంటి కంపెనీని కానీ యూనికార్న్ అంటారు. నూట అరవై కోట్ల డాలర్లు కానీ నూట అరవై కోట్ల కస్టమర్లు ఉన్నటువంటి కంపెనీని సూపర్ యూనికార్న్ అంటారు. నాకు తెలిసినంత వరకు ఇది, నాకు తెలిసినంత వరకు విషయం ఇది.
రైట్? మళ్ళీ ఇది తప్పైనా ఒప్పైనా నాకు తెలిసిన విషయాన్ని మీకు నేను చెప్తున్నాను. అది తెలిసిన వాళ్ళు గొప్పగా వాళ్ళు చెప్పుకోవచ్చు. వాళ్ళు నాకు వాట్సాప్ మెసేజ్ పెడితే కూడా దాన్ని నేను మా వాళ్ళకి నేను చెప్పగలను, కరెక్ట్ ఇది అంటే. నాకు తెలిసినంత వరకు త్రీ ఇయర్స్ నుంచి ఈ విషయం ఉంది, ఈ విషయం జరిగిందని నాకు తెలిసింది. రైట్ అండి, ఓకే. కాబట్టి అలాగా మన onpassive company artificial intelligence తోటి రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచినే నడుస్తూ ఉంది బ్యాక్ ఎండ్. రైట్? మనకి ఎయిట్ ట్వంటీలో టూ థౌజండ్ ట్వంటీ డిసెంబర్ ట్వంటీకి పూర్తి స్థాయిలో ఇరవై రెండు రకాల టూల్స్ ని డెవలప్ చేసి మనకు అన్ని కూడా ఒకే గొడుగు కింద ఉంటాయి, ఇంటిగ్రేట్ మైగ్రేట్ చేసుకుంటూ వచ్చామని చెప్పేసి అక్కడి నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేశారు. రెండు వేల ఇరవై రెండుకు సక్సెస్ఫుల్ చేశారు. విత్ ఇన్ వన్ ఇయర్లో సక్సెస్ చేశారు టోటల్ ప్రొడక్ట్స్. అద్భుతం, it's a miracle thing. కాబట్టి ఇక్కడ కొన్ని మనకి లొసుగులు అంటే కొంతమంది చేసినటువంటి ద్రోహానికి మనం బలయ్యాం తప్పించి, యాష్ గారు దెబ్బతిన్నారు తప్పించి మన సిస్టమ్ ఎక్కడా దెబ్బతినలేదు. ఇది గుర్తుపెట్టుకోండి. యాష్ గారు కాపాడుకున్నారు. యాష్ గారు ఎవరికి ఏం చెప్పాలో అవే చెప్పారు, అన్ని చెప్పట్లేదు, అప్పుడు కూడా చెప్పలేదు. ఆయన చేసినటువంటి ఘనత, ఆయన మేధావి కాబట్టే ఆయన ఎస్కేప్ అయ్యారు, దొంగలు దొరికిపోయారు. కాబట్టి ఇది విషయం. మన డబ్బుని కాపాడారు యాష్ గారు, మన టెక్నాలజీని నియంత్రించుకుంటూ వస్తున్నారు. జరుగుతూనే ఉంది ప్రాసెస్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం చెప్పాం, ఎప్పుడైతే మార్చ్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, మార్చ్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఉన్న రోజే మనకు క్యాట్మోలోకి వెళ్ళిపోయాం. క్యాట్మోలో ఉన్నాం మనం ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు మార్చికే. ఆటోమేషన్ మెథడ్లో మనకు ట్రాఫిక్ కానీ, ఆటోమేషన్ మెథడ్లో మనకి ఇన్కమ్ సోర్స్ కానీ, మనకి ఎక్కడెక్కడైతే మన కంపెనీ వ్యవస్థలు నడుస్తున్నాయి అక్కడ మనకు జనరేట్ అవ్వడం జరుగుతోందని చెప్పేసి ఇప్పుడు ఈ పాయింట్లో మనకు కరెక్ట్గా నౌరా గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే మనందరం కూడా ఇంకా ఏమీ లేదు, ఎక్కడా లేదు అనుకుంటున్నాం, కానీ మన కంపెనీ ఏం చేస్తుందో, బ్యాక్ ఎండ్ ప్రాసెస్ ఏం జరుగుతుందో ఎవ్వరు ఊహించలేనిది జరుగుతోంది. అదే కదా ఆశ్చర్యానికి గురి చేసేది. అందుకే అంటున్నారు కదా మన యాష్ గారు, the world is going to shock అని. వరల్డ్ షాక్ అవుతుంది. ఫస్ట్ మీరు షాక్ అవుతారు ఫౌండర్స్, then world shock అవుతుంది అంటున్నారు. కాబట్టి ఆ షాక్ గురవడానికి మనందరం సిద్ధంగా ఉండాలి. మెంటలీ ప్రిపేర్ కాకపోతే నిజంగానే షాక్కి గురవుతాం, జాగ్రత్త. రైట్, ఇది ఒక విషయం. ఆ తర్వాత ఇరవై ఒక్క నిమిషం నుంచి ముప్పై నిమిషాల వరకు జరిగినటువంటి సారాంశం. ఇది సాంకేతికంగా ఎలా పనిచేస్తుంది, TECHNOLOGY పరంగా ఇది ఎలా పనిచేస్తుంది. డాక్టర్ శామ్ ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, onpassive దాని వ్యాలెట్లలో బ్లాక్ చైన్ ప్రోటోకాల్లను ఏకీకృతం చేస్తుంటే ఆశ్చర్యకరమైన కమిషన్లు ఇలా ఉండవచ్చు. రైట్, అందుకే మన ఓ వ్యాలెట్, మన onpassiveలో ఉన్నటువంటి ఓమెయిల్ నుంచి ఓఎస్తో మొదలుకొని ఏ టు జెడ్ ప్రతి ఒక్క టూల్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఇంటిగ్రేట్ మైగ్రేట్ చేయబడింది. అందులోని ప్రకంపనలు సృష్టించేటువంటి టెక్నాలజీస్ కూడా దాంట్లో ఇంప్లిమెంటేషన్ అంటే ఇన్వెన్షన్ జరిగింది. అవి ఏవి అంటే blockchain technology, machine learning technology, deep learning technology, three D print technology, virtual technology, I O T internet of things technology, high technology, ఇంకా అనేక రకాలైనటువంటి మార్కెటింగ్ స్ట్రాటజీకి సంబంధించినటువంటి, అకౌంటింగ్స్కి సంబంధించినటువంటి ఎవ్రీథింగ్, ప్రతి ఒక్క టెక్నాలజీని కూడా ఇక్కడ మనకు పొందుపరచడం జరిగింది. అందుకోసమే ఇక్కడ బ్లాక్ చైన్ ప్రోటోకాల్లను ఏకీకృతం చేస్తుంటే ఆశ్చర్యకరమైన కమిషన్లు ఇలా ఉండవచ్చని డాక్టర్ శ్యామ్ గారు చెప్పడం జరిగింది.